అమాయకుడు పైగా తల్లి తండ్రి లేని అనాథ అనాథ అనాథయితే అప్పటికి నేనేదో వాడిని మర్డర్ చేసి సముద్రంలో బాగా ఏంటో చూడు ఎవడో డర్టీ టీఫిలో ఈ టైంలో అడుక్కోడానికి వచ్చాడు ఏదో తీసుకో ఎలా వచ్చి ఎక్కడ పారిపోయారా నువ్వు నేనాకచ్చాను అది కాదండి మీరు కొట్టాలంటే గోప గులాబ్ జామ్ అయిపోయింది నోరు తెలిస్తే అన్ని అబద్ధాలే ఇంకెప్పుడు జాగింగ్ వచ్చి నన్ను టెన్షన్ లో పెట్టక చూడండి అమ్మా నన్ను ముప్పై మేళ్ళ దూరం తీసుకెళ్లి కాళ్ళకి చెప్పులు లేకుండా నా జేబులో డబ్బులు తీసేసుకుని వదిలేసింది చాలా పైగా నాదే తప్పు ఉంటూ ఎలా డబ్బా ఇస్తున్నారో చూసారా అమ్మా చూడకపోతే ఇదంతా ఈయనే కావాలని అర్థం నాటకంలా ఉంది అయితే మీరు ఊరికెళ్ళక తప్పదా తప్పదు కాబట్టి కాదు గంటలు అంటే ఖచ్చితంగా వారం రోజులు ఉద్యోగ రీత్యా నేను ఎన్నోసార్లు క్యాంప్కి వెళ్ళాను కానీ ఈసారి ఎందుకో చాలా బాధగా ఉంది అయితే ఏదో కారణం చెప్పి వెళ్ళడం మానేయండి అది కుదిరితే ఇంకే కానీ అంతకన్నా సూపర్ డూపర్ ఐడియా వచ్చింది ఒక వారం రోజులు సెలవు పెట్టి నువ్వు కూడా నాతో పాటు వచ్చి స్కూల్లో పిల్లలకి స్పోర్ట్స్ జరుగుతున్నాయండి ఇప్పుడు నాకు సెలవు ఇవ్వరు ఇట్స్ మై బ్యాడ్ లక్ సన్యాసి ఎక్కడరా నాకు ఏమోనమ్మా నువ్వు మూడు రోజుల నుంచి దిగులుగానే ఉంటున్నావు అది కాదమ్మా అయ్యగారి ఇంట్లో ఉన్నప్పుడు చీటికి మాటికి రే సన్నాసి కొట్టానంటే గోబు గులాబ్ జామ్ అయిపోతుందని చుడుతుండేవారు నేను కూడా బాగా ఆ మాటలకు అలవాటు పడిపోయాను అలాంటిది మూడు రోజుల నుంచి అయ్యగారు ఇంట్లో లేకపోయేసరికి నాకు తిండి సహించట్లేదు నిద్ర పట్టడం లేదు అమ్మగారు నాకు అలాగే ఉంది ఆయన ఏదో ఒకటి మాట్లాడుతుంటే నాకు ఉత్సాహంగా ఉండేది ఇప్పుడు ఆయన ఊళ్ళో ఏం చేస్తున్నారో ఏమో శ్రీమతి కీర్తి నారాయణ స్ట్రీట్ డాబా గార్డెన్స్ విశాఖపట్నం కరెక్ట్ మిస్ స్వాతి ద్వారకా నగర్ సెకండ్ స్ట్రీట్ విశాఖపట్నం ఇది కరెక్టే కొట్టానంటే గోప గో అయిపోతే ఎల్లుండి మన మ్యారేజ్ డే సందర్భంగా సి నారాయణ రెడ్డి గారి లెవెల్లో ఒక గేమ్ ఇస్తాను కాస్కో కీర్తి నా ప్రియ భార్యామణి అయ్యింది రెండేళ్ల క్రితం మన పెళ్లి సాగింది మన సంసారం తుళ్ళి తుళ్ళి మనల్ని చూసి ఏడ్చారు రతీ మన్మధులు కుళ్ళి ఈ మ్యారేజ్ డే రావాలి మళ్ళీ మళ్ళీ అని కోరుకుంటూ నీ భర్తామణి రాజా ఇది మామూనే స్వాతి వేటూరి సుందరరామూర్తి లెవెల్లో నీ కూడా గేమ్ ఇస్తాను కాస్కో నీవు నేర్పించా ఒక గొప్ప డ్రిల్లు దాంతో అయ్యింది నా మనసక పిండి మిల్లు నా ఎదలో గుచ్చావు ఒక మెత్తటి ముల్లు నీవు లేకుంటే నేను అయిపోతాను డల్లు ఇట్లు నీ రాజా స్వాతి ఈ రెండు కవర్లు అంటించి పోస్ట్ చేయి